హలో అండి, welcome back to my channel. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అండి. ఇంకా నేనైతే అమ్మదయ వల్ల చాలా బాగా చేసుకున్నాను ఈ సంవత్సరం నవరాత్రులు అయితే. ప్రతి సంవత్సరం కంటే సింపుల్గా చేసుకున్నానండి. ప్రతి సంవత్సరం అయితే ఇంకా బాగా చేసుకునేదాన్ని. ఈ సంవత్సరం అసలు చేసుకోనేమో అనుకున్నాను, కానీ అమ్మ దయ వల్ల ఈ సంవత్సరం కూడా విజయవంతంగా దేవి నవరాత్రులు అయితే చేసుకున్నాను. ఇంకా ఇవాళ ఆఖరి రోజు కదా, అమ్మవారికి ఫుల్ హడావుడి అనమాట మా ఇంట్లో అయితేను. అమ్మవారికి ఉద్యాపన చెప్పడం, జమ్మి పూజ, ఇంకా భవానీలు కొండకెళ్ళడం, మా భవానీలు అన్నీ ఈరోజే అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే లేచి స్నానం చేసేసి ఇంకా అమ్మవారికి నైవేద్యాన్ని అయితే సిద్ధం చేస్తున్నానండి. ఇంకా ఇవాళ చివరి రోజు కదా, అమ్మకి సెలివిడి పానకాలు పెట్టుకుంటున్నాను మా ఇంట్లో అయితేను. చక్కగా గ్రామ దేవతలకి కట్ట ఊర్లో ఎలా సెలిమిడి పానకాలు పెడతారు కదా, అలా నవరాత్రులకి చక్కగా మన ఇంట్లో ఉన్న దేవుళ్ళందరికీ కూడా చలివిడి పానకాలు పెట్టుకుంటే మంచిదండి. నేనైతే ఆఖరి రోజు నవరాత్రుల్లో ఆఖరి రోజు ఇలా చలివిడి పానకాలు పెట్టుకుంటానన్నమాట. ఇంకా అమ్మవారికి సంబంధించి సెలివిడి చేసి ఇంకో పానకం చేసి వడపప్పు చేసి అన్నీ పెడుతున్నాను. ఇంట్లో దేవుడి గదిలో ఉన్న దేవుళ్ళకి, అలాగే తులసి కోట దగ్గర ఉన్న ఆ శివయ్య, కన్నయ్య వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ సలివిడి అనమాట. వెండి గిన్నె గ్లాసు ఏమో అమ్మకన్నమాట. ఇంక ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. ఫుల్ హడావుడండి అసలు నవరాత్రి నాకు ఈ రోజంతా కూడా అసలు కూర్చుంటకు కూడా ఖాళీ ఉండదన్నమాట. అంత ఫుల్ పని ఉంటుంది. ఎందుకంటే మామూలుగా అయితే పొద్దున్న పెద్ద హడావుడి ఏమి ఉండదు, సాయంత్రం 3 కాడ నుంచి హడావుడి ఉండేది. కానీ ఈ సంవత్సరం తగులు మిగులు రావడం వల్ల దశమి గడియలు మధ్యాహ్నం 2ంటితోనే వెళ్ళిపోతున్నాయంట. 2 అవ్వకుండానే అమ్మకి ఉద్యాపన చెప్పేయాలన్నమాట. అలాగే జమ్మి పూజ కూడా సాయంత్రం చేసుకుందాం అనుకున్నాను. ఇంకా మా భవానీలు కొండకెళ్ళడం గట్ట కదా, ఇంకా ఉద్యాపన చెప్పేయాలి అమ్మకి. చెప్పే ముందే జమ్మి పూజ చెయ్యాలి కాబట్టి ఇంకా మార్నింగే జమ్మి పూజ చేసేసుకుంటున్నానండి నేను. ఇంకా నైవేద్యం అమ్మకు పెట్టేసుకుని పూజ చేసేసుకుని రాజరాజేశ్వరి దేవిగా పూజ చేసుకున్నాను అమ్మకి ఇవాళ నేను. ఇంకా సలివిడి వడపప్పు పానకం అమ్మకు పెట్టేసి తాంబూలం పెట్టుకుంటున్నాను. మనం ఎప్పుడు ప్రతిరోజు 9 రోజులు పూజలోని అరటిపళ్ళు, వక్క, చిల్లర పైసలు పెట్టాం కదా, ఇప్పుడేమో చీర, బ్లౌజు, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ పెట్టి అమ్మకి తాంబూలం పెట్టానన్నమాట. ఇంకా అమ్మ వెళ్ళిపోద్ది కదా, ఉద్యాపన చెప్పేయాలి, అందుకు తాంబూలం పెట్టేశాను. ఆ చీర, బ్లౌజ్ పీస్, గాజులు అన్నీ మనమే ఉంచేసుకోవచ్చండి. ఇంకా తర్వాత అమ్మకి తాంబూలం పెట్టేసి ఇంకా టైం వచ్చేసరికి 9 అయ్యింది. ఇంకా జమ్మి పూజకు కూడా సిద్ధం చేసేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే జమ్మి పూజ సాయంత్రం వేళ చేసుకోవాలండి. దశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని అప్పుడు జమ్మి పూజ చెయ్యాలి అంటారు. కానీ నేను ప్రతి సంవత్సరం అలాగే చేశాను. కానీ ఈ సంవత్సరం తగులు మిగులు రావడం, దశమి గడియలు లేకపోవడం వల్ల ఇంకా మార్నింగే చేయాల్సి వస్తుంది. మా ఊర్లో అన్ని పీఠాల్లోనూ ఈ విధంగానే చేస్తున్నారండి. కొన్ని కొన్ని విలేజెస్లో అయితే రాత్రే చేసేసారంట. రాత్రి దశమి గడియలు ఉన్నాయని చెప్పి రాత్రి వేళ చేసేసారంట. నిన్న రాత్రే చేసేసుకున్నారంట. కానీ మా ఊర్లో అయితే అందరూ ఈ రోజు ఉదయమే చేస్తున్నారు. ఇంకా ఊరు బట్టి ఫాలో అవ్వాలి కాబట్టి ఇంకా మా ఊర్లో ఎలా చేస్తున్నారో అలాగే నేను మా ఇంట్లో చేస్తున్నాను అనమాట.
మార్నింగ్ ఇంట్లో అమ్మకి పూజ చేసేసుకుని ఇంకా జమ్మి పూజకి అయితే సిద్ధం చేస్తున్నాను. జమ్మి మొక్కను రొబ్బని తీసుకొచ్చారనమాట అండి. రొబ్బని చక్కగా ఇలా కుండీలో గుచ్చుకుని బయటే చెయ్యాలండి జమ్మి పూజ. అంటే ఇంటి బయట గుమ్మం ముందు చేసుకోవచ్చు, ఇంట్లో కూడా చెయ్యొచ్చు అంటారు, కానీ నేను ఎప్పుడు గుమ్మం ముందే చేస్తాను. ఇంకా స్తోత్రం ఉంటుంది కదా, జమ్మి స్తోత్రము, శమీ పూజ స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని రాసి చీటీలు కట్టి సిద్ధం చేస్తున్నాను అనమాట. మా ముగ్గురికి కడదామని చెప్పి 3 చీటీలు రాసాను. రాసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. అమ్మది అపరంజిత దేవి పూజ అనమాట. ఈ నవరాత్రులు ఎవరైతే చేస్తారో అమ్మవారి పీఠం పెట్టి, కలసం పెట్టి, అఖండ దీపం పెట్టి అమ్మవారి నవరాత్రి దీక్ష ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా వాళ్ళు ఈ శమీ పూజను కూడా చెయ్యాలన్నమాట. అపరంజిత దేవిని పూజించాలి. చాలా మంచి పూజ అండి. మనకి దేవీ నవరాత్రుల వ్రత ఫలితం కలగాలన్నా, అలాగే మనకి ఈ సంవత్సరం అంతా బాగుండాలన్నా, శత్రువు నాశనం కావాలన్నా, చేసే ప్రతి పనిలోనూ విజయం రావాలన్నా ఈ శమీ పూజ చెయ్యాలన్నమాట. ఇంకా చీటీలో చూసారా, మొత్తం అమ్మవారికి సంబంధించి అపరంజితాదేవికి సంబంధించి శమీ వృక్షం సంబంధించి స్తోత్రం రాసేసి గోత్రము, పేరు, అలాగే ఆ రోజు తిథి, అలాగే ఆ గడియలు అన్నీ రాసి ఆ చీటీలో అది మనం అక్కడ భద్రపరచాలన్నమాట. అమ్మవారి దగ్గర పెట్టుకుని పసుపు కుంకుమ అక్షింతలు వేసేసి ధూపం వేసేసుకుని హారతి ఇచ్చేసుకోవాలి. హారతి ఇచ్చేసాక 3 సార్లు ఆ యొక్క జమ్మి చుట్టూరు తిరగాలన్నమాట. జమ్మి చుట్టూ చుట్టూరు తిరగాలి అపరంజిత దేవిని తలుచుకుంటూని. తర్వాత ఇంకా నేను అలా చేసుకుంటూ ఉండగానే మా అమ్మ వచ్చింది. ఇంకా అమ్మ కూడా వచ్చింది కదా అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటి పేరు, నాన్న పేరు, తమ్ముడి పేరు, అమ్మ పేరు రాసి ఓ చీటీ ఇచ్చాను. అది కూడా అమ్మ కట్టుకుంటుంది అనమాట. కరెక్ట్గా పూజ చేసే టయానికి వచ్చింది అమ్మ. ఇంకా అమ్మకు కూడా ఓ చీటీ రాసి ఇచ్చాను అనమాట. ఇంకా అమ్మ కూడా చక్కగా చెట్టుకి నామాలు కట్టేసి పూజ చేసుకుంటుంది. చాలా మంచిదండి. విజయదశమి రోజు ఈ యొక్క అపరంజితాదేవి శమీ పూజ చేశాకే మనకి పాండవులు కౌరవుల మీద యుద్ధం గెలిచారనమాట. అలాగే రాముడు రావణాసురుడి మీద యుద్ధం గెలిచే ముందు ఈ యొక్క విజయదశమి నాడు ఈ యొక్క అపరంజితాదేవి శమీ పూజను చేసుకున్నాక విజయం కలిగిందంటండి. చాలా మంచి పూజ అండి. కాబట్టి వీలైతే చేసుకోవచ్చు చక్కగా ఇంట్లోనే, మనం గుళ్ళోనే చేయవసరం లేదు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇగోండి, ఇంకా అమ్మకి నైవేద్యం పెరుగన్నము, బెల్లం ముక్క. మనము అమ్మవారిని పంపేస్తాం కదా యథాస్థానానికి, అమ్మ వెళ్ళిపోతుంది. వెళ్ళేటప్పుడు ఇలా మనం పెరుగన్నం పెట్టాలన్నమాట. పెరుగన్నం పెట్టి బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెట్టాలి. ఇంకా సారీ కట్ట పెట్టేసి సెమీ పూజ అయిపోయాక ఇంకా ఉద్యాపన చెప్పేస్తాం కానీ చేపట్లో అనగా అప్పుడు పెరుగన్నం పెట్టారనమాట అమ్మకి. పెరుగన్నం పెట్టేసి అప్పుడు ఒక ప్లేట్లో నీళ్ళు వేసి ఎర్ర నీళ్ళు కలపాలి. నేనైతే ఇంకా పసుపు సర్పు వేసి ఎర్ర నీళ్ళు కలపొచ్చండి. ఇంకా నేనైతే కుంకుమ నీళ్ళే కలిపేస్తున్నాను ఎర్ర నీళ్ళ కింద.
కలిపేసి చక్కగా అమ్మవారికి దిష్టి తీసేయాలి. ఈ 9 రోజులు మనమే బోల్డు దిష్టి పెట్టేస్తాం అమ్మని చూసుకుంటూ. నేనైతే మరీను ఏ దండ వేసినా సరే ఫస్ట్ గుచ్చగానే వెళ్ళిపోయి వేసేస్తాను. వేసేసి ఇలా అయినా అలా అయినా అని చెప్పి రకరకాలుగా చూసేస్తాను. నా దిష్టే బోల్డు తగిలేసి ఉంటుంది అమ్మకి, కాబట్టి దిష్టి తీసుకోవాలి. తర్వాత మన గుమ్మానికి అమ్మవారికి తీసేసిన దిష్టి నీళ్ళని మళ్ళీ మన గుమ్మానికి కూడా తిప్పుకొని మన గుమ్మానికి కూడా దిష్టి తీసేసుకోవాలి. తీసేసాక ఇంకా అమ్మకు ఉద్యాపన చెప్పే సమయం వచ్చేసిందండి. అమ్మను పంపించేయాలి. నాకైతే ఓ పక్కన బాధ, ఓ పక్కన ఆనందం రెండు కలిపి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఆనందం ఎందుకంటే ఈ 9 రోజులు అమ్మను పూజించే అదృష్టాన్ని కల్పించింది. అసలు నేను చెయ్యనేమో అనుకున్నాను ఈ సంవత్సరం నవరాత్రులు, కానీ చేసే అదృష్టాన్ని ఇచ్చింది, అందుకు ఆనందం అన్నమాట. ఇంకా బాధ ఎందుకంటే ఇంకా రేపు పొద్దుటి నుంచి హడావుడి హడావుడి, పరుగు పరుగులు, ఉరుకు ఉరుకులు అనమాట. అప్పుడే అయిపోయినాయి నవరాత్రులు అని చెప్పి ఇంకా మా ఇల్లు అయితే 2 రోజులు బోసిపోద్దండి. ఏదో కోల్పోయినట్టు ఉంటుంది అనమాట ఇల్లంతాని. అసలు నాకైతే ఇంకా ఎక్కడ కూర్చున్న దాన్ని అక్కడే ఉంటాను, ఫుల్ బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది. ఇంకా అమ్మవారికి ఉద్యాపన చెప్పేసి మా భవానీలు అయితే కొండకు బయలుదేరుతున్నారండి. కొండకు బయలుదేరేటప్పుడు ఇలాగ కొబ్బరికాయ మీద కర్పూర బిళ్ళ పెట్టి హారతి ఇవ్వాలన్నమాట. గుమ్మానికి ఇలా హారతి కింద ఇచ్చి ఆ కొబ్బరికాయని కొట్టి అప్పుడు కొండకి బయలుదేరతారు. ఇంకా మా భవాని మా చిన్న భవాని ఇస్తాను అని చెప్పి అన్నారని ఇంకా మా చిన్న భవాని మా తనుష్ ఇస్తున్నాడు అనమాట. నేను ఈయన నుంచుని దండం పెట్టుకుంటున్నాము. ఇవాళ బయలుదేరుతున్నారండి కొండకి. ఇవాళ బయలుదేరితే దర్శనం ఎప్పుడు అవుతుందో మరి. ప్రతి సంవత్సరం నేను వెళ్ళేదాన్ని, ఇంక ఈ సంవత్సరం హెల్త్ బాగాలేదు కదా అందుకుని అమ్మ దయ వల్ల.
తర్వాత ఇదిగోండి ఇంకా దీపారాధన గనుమైపోవాలి. చుట్టూరు అటు ఇటు పెట్టిన దీపాలు అయితే గనుమైపోయినాయి. ఇంకా అఖండ దీపం ఒకటి ఉంది. ఇది గనుమైపోయాక అప్పుడు ఇంకా అమ్మవారి ఫోటో ఇంక ఇవన్నీ తీయాలన్నమాట. పూజ చేసిన పువ్వులు, పీఠం ఇవన్నీ తీయాలి. నిజంగా ఫుల్ పని ఉంటుందండి. అమ్మవారి ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఎంత పని అయ్యేసరికి నాకు మినిమం ఒక వారం రోజులు పడుతుందన్నమాట. ఇంకా దీపం అఖండ దీపం కొండ ఎక్కాక ఇంక ఇవన్నీ చేసుకొస్తాను. సరే మరి ఉంటా, బాయ్ బాయ్.